లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది 21వ భాగము. శ్రీరాముడు అడవులకు వెళ్లే ముందు తన తల్లికి లక్ష్మణుడికి నచ్చజెప్పి తర్వాత సీతాదేవికి నచ్చజెప్పడానికి సీతమ్మ దగ్గరికి వచ్చాడు. అప్పుడు సీతమ్మను శ్రీరాముడు, నీవు ఇక్కడే ఈ అయోధ్యలోనే ఉండు. మహారాజు భరతునికి, మహారాజు దశరథునికి, నా తల్లి అయిన కౌసల్యాదేవికి, కైకాదేవికి, సుమిత్రాదేవికి, మిగిలిన స్త్రీలందరికీ నీవు తోబుట్టువుల వలె వాత్సల్యముతో ఆదరించు అని. ఓ సీత, నేను దండకారణ్యానికి వెళ్తున్నాను. ఓ సుందరి, నీవు అయోధ్యలోనే ఉండు. ఎవ్వరికీ అప్రియము కలిగించక, ఎవ్వరినీ నొప్పించక నేను చెప్పిన ఈ మాటలు పాటింపుము అని అన్నాడు. అది విన్న సీతాదేవి సహజముగానే ప్రియభాషిని. అంతేకాదు, ఆమెకు తన భర్త మీద ఎంతో ప్రేమ. శ్రీరాముని మాటలు తనకు నచ్చలేదు. తన మనస్సును ఎంతగానో నొప్పించింది. ఆమె తన భర్త మీద ఉన్న ప్రేమ కారణంగా తన భర్తతో ఇట్లంటుంది, ఓ రామ, ఇదేంటి ఇలా అర్ధరహితమైన మాటలు మాట్లాడుతున్నావు? ఇంతకు ముందెప్పుడు ఇలాంటి మాటలు నీ నోటి నుండి రాలేదే. రాజకుమారుడవైన నీవు ఇట్లా పలకకూడదు. నీ మాటలు ఒక స్త్రీనైన నాకు నవ్వు పుట్టిస్తున్నాయి. ఓ నరోత్తమ, నీవు పలికిన ఈ వచనాలు వీరులు అయిన రాజకుమారులు పలుకదగినవి కానే కావు. పైగా వారికి ఇవి అప్రతిష్టము తెచ్చిపెడతాయి. కాబట్టి ఇవి వినదగినవి కావు. ఓ ఆర్యపుత్ర, తండ్రి, తల్లి, సోదరులు, పుత్రులు, అట్లే కోడలు మొదలైన వారంతా తాము చేసుకొనిన పుణ్యకర్మల ఫలమును తప్పక పొందుతారు. తమ తమ శుభాశుభ కర్మ ఫలములు వారే అనుభవిస్తారు, ఇతరులు కాదు. భార్య భర్తకు అర్ధాంగి కాబట్టి భర్త యొక్క భాగ్య ఫలములను పొందుటకు భార్య కూడా అర్హురాలే. అందువల్ల వనములలో నివసింపుము అని మహారాజు మీకిచ్చిన ఆదేశము మీ భార్యనైనా నాకు కూడా వర్తిస్తుంది. కాబట్టి మీతో కలిసి నేను కూడా వనవాసం చేయవలసి ఉంది. ఇహలోకమునందు పరలోకమునందు సతులకు పతియే గతి. కాబట్టి తండ్రిని కానీ, తల్లిని కానీ, తనయులు కానీ, సఖులు కానీ, కడకు తన శరీరము కానీ తోడుగా ఉండటం జరగదు. దుర్గమారణ్యములకు బయలుదేరితే నేను కూడా మీతో వస్తాను. ఆ అరణ్యంలో నేను కూడా మీ ముందు భాగమున నడుస్తూ దర్భలను ముండ్లను తొలగిస్తూ మీ మార్గమును శుభ్రం చేస్తూ మీ మార్గాన్ని సుగం చేస్తాను. ఓ మహావీర, నన్ను ఇక్కడ వదిలి వెళ్ళటానికి నేను చేసిన పాపమేమీ లేదు కదా. సర్వసుఖములకు నిలయమైన రాజభవనంలో నివసించడం కంటే, స్వర్గాది లోకములలో విమానములలో విహరించడం కంటే, అష్టైశ్వర్య సంపదలతో అంబరమున హాయిగా సంచరించుట కంటే ఎన్ని కష్టములు అనుభవించవలసి వచ్చినా పతి అడుగుజాడలలో సాగిపోవటమే సతికి సుఖప్రదము, శుభప్రదము, ధర్మసమ్మతము. మా తల్లిదండ్రులు నాకు ఇలా చక్కగా బోధ చేశారు. అట్లే అత్తమామల ఎడల, తోటివారి ఎడల ఎవరి పట్ల ఎట్లా ప్రవర్తించాలి అనే విషయంలో ఇప్పుడు నాకు ప్రత్యేకంగా బోధించవలసిన అవసరమేమీ లేదు.
జను
సంచారమే లేక వివిధ మృగాలతో నిండి పెద్ద పులులు, తోడేలు మొదలైన క్రూర మృగాలు సంచరించే కీకారణ్యములలో కూడా నేను మీ వెంట నిర్భయంగా నడవగలను. పుట్టింటిలో వలనే వనములలోనూ నేను సుఖంగా ఉంటాను. అట్లాంటి సౌభాగ్యమునందు త్రిలోకైశ్వర్యములు సైతం దిగదుడిపే. అక్కడ నిరంతరము పతినే సేవిస్తూ ఆ సేవలయందే నిమగ్నురాలనై ఉంటాను. ఓ మహావీరా, నియమనిష్టలతో బ్రహ్మచర్యము పాటించుచు నేను నిత్యము శుశ్రూషలు చేయుదును. పుష్పశోభితయైన వనములయందు మీతో విహరిస్తూ అక్కడ సంతోషంగా ఉంటాను. అందరినీ గౌరవించువాడా రామా, అడవులలో నివసించు మునీశ్వరులు మిగిలిన వారందరినీ బాగుగా రక్షింపగల సమర్థుడవు నీవు. ఇంకా అక్కడ నా రక్షణ విషయమై చెప్పనేలా? ఓ మహాత్మా, ఇప్పుడే నీతో కలిసి నేను వనములకు బయలుదేరుచున్నాను. ఇందులో సందేహమునకు తావే లేదు. వనగమనమునకు ఉద్యుక్తురాలైన నన్ను ఏ విధంగా నివారింపరాదు. ఆర్యా, అన్నపానాదుల విషయమున నీకు నేను ఎట్టి కష్టములను కలిగించను. మీతో పాటు నిస్సంకోచముగా కందమూల ఫలములను ఆహారంగా స్వీకరిస్తూ గడుపుతాను. స్వామి, నీవు దీశాలివి. నా నాథుడవైన నీవు నా చెంత ఉండగా అక్కడ నిర్భయంగా నేను సంచరిస్తాను. నదీ తీరములను, పర్వత ప్రాంతములను, నీటి మడుగులను, వివిధములైన వనములను దర్శింపగోరుచున్నాను. వీరుడైన నీతో గూరి హంసలతో, జలకుక్కుటములతో, చక్కగా వికసించిన పుష్పములతో విలసిల్లుతూ కనువిందు చేసే పద్మ సరస్సులను చూడాలనుకుంటున్నాను. ఓ విశాలాక్ష, ఓ విశాలమైన కన్నులు కలవాడా రామా, నేను నిరంతరము మీ పాదపద్మములయందే అనురక్తురాలనై ఆ సరోవరములలో మీతో కలిసి జలకములాడుచు పరమానందముతో విహరిస్తాను. ఈ విధంగా నేను మీతో కలిసి విహరించడానికి 100,000 కొలది సంవత్సరములైనను ఒక్క క్షణం వలె గడిచిపోతుంది. ఇక 14 సంవత్సరాలు ఒక లెక్కయా? ఓ నరోత్తమ, మీరు లేకుండా స్వర్గవాసమును లభించిన అక్కడికి నేను వెళ్ళను. మీ వెంట ఉండడం తప్ప ఇంకా నాకేమీ అక్కరలేదు. ఓ ప్రాణనాథ, వేల కొలది మృగములతో, వానరములతో, ఏనుగులతో క్రిక్కిరిసియుండే దట్టమైన దుర్గమారణ్యములకు నేను మీతో వచ్చెదను. అక్కడ నియమపాలనముతో మీ చరణములను సేవిస్తూ మా తండ్రిగారి గృహమున ఉన్నట్లే అక్కడ సుఖంగా ఉంటాను. స్వామి, నా హృదయమునందు నిన్నే పూర్తిగా నిలుపుకున్నాను. నీయందే నా ప్రేమానురాగము. నీవు నాకు దూరమైతే నేను మరణించుట తథ్యము. నా ప్రార్థనను మన్నించి నన్ను కూడా నీ వెంట తీసుకొని పొమ్ము. నేను అచట నీకు ఏ విధంగా భారము కాను. సీతాదేవి ఈ విధంగా పలుకుతున్న వనములలో ఎదురగు కష్టములను ఆమెకు గురిచేయుటకు ఇష్టపడని వాడై ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెను తన వెంట దండకారణ్యమునకు తీసుకొని పోవటానికి విముఖత కలిగి ఉన్నాడు. అంటే ఇష్టం లేదు, తీసుకొని పోవటానికి ఇష్టం లేకుండా ఉన్నాడు. వనానికి వెళ్ళడానికి సీతాదేవికి ఇష్టమున్నా తీసుకువెళ్ళడానికి శ్రీరాముడికి అసలు ఇష్టమే లేదు. అక్కడ కష్టాలు ఉంటాయి అని ఇలా వివరిస్తున్నాడు. సీతాదేవి మాటలు ధర్మసమ్మతమే అయినా ఇవన్నీ తెలిసిన ధర్మవత్సలుడైన శ్రీరాముడు ఆమెపై ప్రేమ కారణంగా అడవులలో కలిగే కష్టముల గురించి ఆలోచిస్తూ ఆమెను తన వెంట తీసుకొని వెళ్ళటానికి సిద్ధపడకుండా ఉన్నాడు. ఆ తర్వాత ధర్మాత్ముడు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఆమెను ఓదార్స్తూ, ఓ సీత, నీవు ఉత్తమ వంశమున జన్మించావు, ఎల్లప్పుడూ ధర్మాచరణమునందే నిరతురాలవు. కాబట్టి నీవు ఇక్కడి నుండే నీ ధర్మములను ఆచరించు. తొందరపాటుతో కూడిన దుఃఖావేశముతో నీ ఆలోచనలకు తావీయకు. ఓ జానకి, ఓ అబల, నీ సుఖశాంతుల కోసమే మాట్లాడుతున్నాను, వినుము. నేను చెప్పినట్లు నడుచుకో. వనములలో చాలా కష్టాలు ఉంటాయి, వాటిని గురించి నేను చెప్తాను విను. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.